హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అది చూసే ముందు మాత్రం ముఖ్య ప్రకటన మీకు తెలియజేస్తాను కదా. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ పొలం కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని నేను సేల్ చేసి పెడతాను, ఏ ఇబ్బంది లేకుండా. అలాగే మీరు మాకు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఓన్లీ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. Please subscribe Guru YouTube T V. Thank you for watching. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇల్లు అయితే అందులోని జీ ప్లస్ ఫోర్ అలాంటి ఇల్లుని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. జీ ప్లస్ ఫోర్ ఇది ఎక్కడుందంటే మనకి బాగా ప్రైమ్ లొకాలిటీ కాకినాడ కార్పొరేషన్ ఏరియాలోనే ఉంది ఫ్రెండ్స్. కాకినాడ కార్పొరేషన్ ఏరియాలోనే ఉంది. చాలా బాగుంటుంది ఇల్లు, ఎక్సలెంట్గా ఉంటుంది friends. G plus four rental కూడా బాగా వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి అనేది క్లియర్గా నేను వివరిస్తాను, అన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక ఫ్లాట్, అంటే మూ నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి. నాలుగు ఫ్లాట్లు చూపించడానికి అవ్వదు కాబట్టి ఇది ఒక ఫ్లాటే చూపిస్తున్నాను. సేమ్ ఇదే సైజులో ఫ్లాట్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. కరెక్ట్గా కింద నుంచి నాలుగు ఫ్లోర్ల వరకు ఉన్నాయి. నాలుగు ఫ్లోర్ల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్ కింద నుంచి. ఈ ఏరియా వచ్చేసరికి జగన్నాథపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఈ జగన్నాథపురం ఏరియా వచ్చేసరికి మున్సిపాలిటీ ఏరియా. ఏరియా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా క్లాస్గా ఉంటుంది. మంచి లొకేషన్ అనేసి చెప్పచ్చు. ఇది నాలుగు ఫ్లోర్లు కాబట్టి రెంటల్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మంచి రెంటల్ వచ్చే ఏరియా, బాగా రెసిడెన్షియల్ ఏరియా ప్లస్ మంచి రెంటల్ వస్తున్నాయి. ఎందుకంటే జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కాబట్టి మొత్తం బిల్డింగ్ మొత్తం అద్దెకి ఇచ్చేశారు ఫ్రెండ్స్. రెంటల్ బాగా వస్తున్నాయి కాబట్టి కింద నుంచి పై వరకు కూడా అద్దెకే ఇచ్చేశారు. అందరూ టెనెంట్సే ఉంటున్నారు ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా మనకి జగన్నాథపురం ఎంఎస్ఎన్ చార్టిస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, జగన్నాథపురం ఎంఎస్ఎన్ చార్టిస్ట్ అనే కాలేజ్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ కాలేజు పక్క వీధిలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సారీ, ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎంఎస్ఎన్ చార్టిస్ట్ పక్క వీధిలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇది బాగా మున్సిపాలిటీ ఏరియా. మున్సిపల్ వాటర్ ప్రతి ఇంటికి వచ్చేస్తుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. బిల్డింగ్ కూడా చాలా బాగా కట్టడం జరిగింది. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఈ బిల్డింగ్ని. ఓనర్తో మీరు సంప్రదిస్తే ఆయన మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఆయనే మీకు దగ్గరుండి చూపించడం జరుగుతుంది. మధ్యలో ఎవరో మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు కాబట్టి మీరు డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్కే కాల్ చేసి వివరాలన్నీ అడిగితే ఆయనే మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ ఇల్లు అయితే ఉంది కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఓనర్ గారిని సంప్రదించండి. ఇంటిని మీ సొంతం చేసుకోండి.